प्रिमापूर्णुडा स्नेहशीलुडा विश्वनाथुडा विजयवीरुडा प्रेमापूर्णुडा स्नेहशीलुडा विश्वनाथुडा विजयवीरुडा आपत्कालमण्डुना सर्वलोकमण्डुना జనాడి దీపముగా వెలుగుచున్నవాడా ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా నిలో జీవితాంతము ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా ఆనందింతునిలో జీవితాంతము నీ ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి నీ కృపయందు తుది వరకు నడిపించు ఏసయ్యా నా తోడు నీగుంటే అంతే చాలయ్యా నా ముందు నీగుంటే భయమే లేదయ్యా నా తోడు నీగుంటే అంతే చాలయ్యా పూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము పూర్ణమై సంపూర్ణమై నీ దివ్య చిత్తమే నువ్వు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని ఏసయ్యా ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని ఏసయ్యా నా తోడు నీగుంటే అంతే చాలయ్యా నా ముందు నీగుంటే భయమే లేదయ్యా भाग्यमे सौभाग्यमे नी दिव्यसन्निधि बहुविस्तारमयनी कृपा नापै चूपिति भाग्यमे सौभाग्यमे नी दिव्यसन्निधिः बहुविस्तारमयनी कृपा नापै चूपितिवी బలమైన ఘనమైన నీ నామందు హర్షించి భజించి కీర్తించి ఘనపరతు నిన్ను ఏసయ్యా నీ నీగుంటే అంతే చాలయ్యా నా మందు నీగుంటే భయమే లేదయ్యా నీ నీగుంటే అంతే చాలయ్యా నా అంటే భయమే లేదయ్యా నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నాంతరంగమందు నీ ఊ కొలువైనా నిర్మలమైన నీ మనసే నాంకితం చేశావు నీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా నిర్మలమైన నీ మనసే నాంకితం చేశావు నీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా ना ना अन्ते चालय्या नाम नीटे दैया, प्रेमापूर्णुडा स्नेहशीरुडा विश्वनाथुडा विश्वना विजयवीरुडा